గారు లాంటి వ్యక్తులు ఎక్కడ కట్టుకోగలరండి? వాళ్ళకి నాకు తెలిసింది డైలాగ్ డెలివరీ అసోసియేషన్ ఏదో ఉంది.
కాదు కాదు, ఒక్క నిమిషం, ఒక మీరు అలానే ఉండండి. ఎక్కడ కట్టుకోగలుగుతారన్నారు. కానీ చిట్టిబాబు గారు ఆయనకి ఇండస్ట్రీలో చాలా మంచి మంచి వేషాలు వచ్చాయి, ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి, డబ్బులన్నీ కూడా ఆయన వృధా ఖర్చు పెట్టుకున్నారు, ఆయన అలవాట్లు దురలవాట్ల వల్ల డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు అన్నారు. అంటే సార్ ఇప్పుడు ఆ ఆర్టిస్ట్కి ఆయనకి ఒక సినిమా తీస్తే ఎంత ఇస్తారు? ఒక రోజుకి ఎంత ఇస్తారు సార్? ఒక ఫిఫ్టీ థౌసండ్ ఇస్తారా
రోజుకి ఫిఫ్టీ థౌసండ్ పైనే ఉంటుంది. ఈ పెద్ద సినిమాలకు ఇప్పుడు ఎట్లా అంటే రేట్లు, చిన్న సినిమాలు ఒక రేటు, పెద్ద సినిమాలు ఈ వాళ్ళ బడ్జెట్ని బట్టి ఇస్తూ ఉంటారు.
ఓకే.
ఒక్కొక్కళ్ళు రోజుకు లక్ష రూపాయలు ఇచ్చే కంపెనీలు ఉన్నాయి, రోజుకి యాభై వేలు ఇచ్చే కంపెనీలు ఉన్నాయి. ఈయన ఫిష్ వెంకట్ అనేవాడు సంవ నెలలో ఖచ్చితంగా ఇరవై రోజులు వేషాలు వేస్తాడు.
ఇరవై రోజులు అంటే కనీసం ఒక five lakhs minimum monthly.
డెఫినెట్గా minimum four to five lakhs minimum సంపాదనలో ఉన్నవాడు. అది ఆ సంపాదన ఎందుకు లేకుండా పోయింది ఈ ఆఖరి దశలో? ఇందాక ఆయన చెప్తున్నాడు, ఆర్టిస్టులు వీళ్ళ నుంచి నేర్చుకోవాల్సిన గుణపాఠం ఏంటంటే, మనం మంచి మనకు అవకాశాలు బాగా వచ్చి మనకు టైం బాగున్నప్పుడు ఆ సంపాదనని మన ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకుని, ఇవాళ ఏ రోజు ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు వచ్చింది వచ్చినట్టు కాదు, the future.
Save చేసుకోవాలి కాస్త.
అదే నిన్న వాళ్ళ తమ్ముడు అన్నాడు, మా మా అన్నను గురించి నేర్చుకు తెలుసుకోవాల్సింది మిగతా నటులు కూడా సంపాదించినప్పుడు ఇలాగ కాకుండా పెళ్ళాము, భార్య, బిడ్డలు, ఇల్లు వాటి మీద దృష్టి పెట్టుకోవాలి, పెట్టుకుంటే ఈ పరిస్థితి ఉండేది కదా అన్నాడు. అది వాస్తవం, తమ్ముడే కనుక నిజం చెప్పాడు. అది ఇవాళ ఆర్టిస్ట్ అది తెలుసుకోవాలి, ఎందుకంటే ఇది ఇవాళ కొత్త కాదమ్మా. రాజబాబు అవ్వచ్చు, హరనాథ్ గారు అవ్వచ్చు, మా సావిత్రి గారు అవ్వచ్చు, వీళ్ళ సావిత్రి గారిని నేను మహామహా గొప్ప కారులో కాళ్ళకి వజ్రాలు చెప్పులు వేసుకున్న సావిత్రి గారిని చూశాను నేను.
సావిత్రి గారు కూడా చివరి చివరి రోజుల్లో ఇబ్బంది పడ్డారు.
అదే సావిత్రి గారు ఆటోలో మా ఇంటికి వచ్చిన రోజు చూశాను, ఆటోలో పాపం.
ఓ
అలాంటి తీర పరిస్థితి అది ఇక స్వయం కృతాపరార్థం. ఎందుకు సావిత్రి గారిని అందరూ ఆదుకోలేకపోయారు? అంత మహర్షి స్వయంకృత స్వయం రాజుబాబు
అవును అవును, ఈ వ్యాలిడ్ పాయింట్. అంటే అందరికీ ఏమనిపించింది, ఒకప్పుడు చాలా మంచి అవకాశాలు మంచి డబ్బులు వచ్చాయి, ఆవిడ సేవ్ చేసుకోలేకపోయారు, అది ఆవిడ చేతులారా చేసుకున్నారని చెప్పేసి ఆగిపోయారు.
చేసుకో రాజుబాబు రాజుబాబు ఎందుకు ఆగిపోయాడు? రాజుబాబు మహానటుడు ఎందుకు అతను చేతులారా చేస్తాడు? తాగుడు తాగుడు దాన ఇష్టం వచ్చిన అతను ఇందాక అన్నట్టు పక్కన వృద్ధి అన్నాడే పక్కన చేరతారని. అప్పుడు రాజుబాబు మంచి స్టార్డమ్ ఉన్నప్పుడు పక్కన చేరారు తైనా తెలుగు పది మంది. ఓ డబ్బా కొట్టడం, అతనితోటి ఖర్చు పెట్టించడం, పాప అతను అందరికీ దాన ధర్మాలు చేయటం, ఆఖరికి చిలికా లేకుండా పోయాడు,
చివరి రోజుల్లో తినడానికి కూడా లేకుండా పోయింది.
తినడానికి లేకుండా పోయాడు. అందుకని బజారు మనిషి రోడ్డున పడ్డాడు సినిమా, అతను అదే అయింది అతనికి ఆఖరికి. ఆ సినిమా చేసాడు తను, అదే తన జీవితం అయింది, రోడ్డున పడ్డాడు.
తను కూడా రోడ్డున పడ్డాడు.
సో ఇట్లా ఇది ప్రధానికి మనం ఇండస్ట్రీని నిందించడము, వాళ్ళు పెద్ద హీరోలు కదా, వీళ్ళు పెద్ద ప్రొడ్యూసర్లు, వాళ్ళు ఎవరు అదే ఆ పనిలో నేను పొద్దున్న లెగిస్తే ఎవరు చనిపోయారు ఎవరికి ఇదే అనుకుంటా. నాకు నా దగ్గరికి వచ్చింది అనుకో మా ఆఫరు, ఏమంటే ఇలా ఉంది పరిస్థితి అంటే ఏంటమ్మా ఏంటని ఫోన్ చేస్తాం. నేను పొద్దున్న లేచిన కానీ చూస్తూ ఉండలేదు వాళ్ళు, అది పని కాదు కదా. అది వీళ్ళ స్వయంకృతాపరాధము, వీళ్ళ కమ్యూనికేషన్ గ్యాప్ ఎలా ఏంటి తెలుసుకోలేకపోవటము, అది ఆ తప్పులు ఉన్నాయి.
అవును అవును. ఇప్పుడు ఇండస్ట్రీలో మీరు మీకు అందరితోటి మంచి సాన్నిహిత్యం ఉంది, మెగా కుటుంబంతో, నందమూరి కుటుంబంతో.
దాని
సో నేను నా ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ అనుకుంటా, కోట శ్రీనివాసరావు గారు చ- చనిపోయినప్పుడు పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని స్వయంగా చిట్టి గారు వెళ్ళొస్తానని చెప్పేసి మీతో మాట్లాడటం, మిమ్మల్ని పలకరించటం, మీకు చాలా రెస్పెక్ట్ ఇవ్వటం. బట్ మీరెందుకు పవన్ కళ్యాణ్ గారి మీద ఎప్పుడు విమర్శలు చేస్తూ ఉంటారు అనేది కూడా ఇప్పుడు డిస్కషన్ నడుస్తుంది.
లే ఇప్పుడు వాళ్ళకి తెలియక మాట్లాడుతుంది, తెలియక.
ఉమ్.
పవన్ కళ్యాణ్ని నిన్న జరిగిన సందర్భం ఏంటది, మా సినిమా కుటుంబంలో ఆయన మా సినిమా కుటుంబ సభ్యుడు, నేను సినిమా కుటుంబ సభ్యుడు.
ఉమ్. అవును. ఉమ్.
మా సినిమా కుటుంబంలో ఒక వ్యక్తి సీనియర్ వ్యక్తి చనిపోయాడు కనుక అక్కడ కలవటానికి వచ్చాం, కలిసాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒకళ్ళొకళ్ళు నేను నమస్కారం పెట్టాను రాగానే ఆయన నమస్కారం పెట్టి వెళ్ళేటప్పుడు చిట్టి గారు వస్తాను.
ఉమ్.
అది మా సినిమా కుటుంబ విషయం.
ఉమ్.
నేను ఏనాడు కూడా పవన్ కళ్యాణ్ గారి